Welcome to R K Properties. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ అన్నీ పొందండి. ఇప్పుడు మనకి ల్యాండ్ రేట్కే హౌస్ అనేది వస్తుంది. అంటే మీరు ఆ ఏరియాలో వెళ్ళి ల్యాండ్ రేట్ ఎంత ఉందో కనుక్కుంటే అదే రేటుకి ఇరవై వేలు రెంట్ వచ్చే ఇల్లు అయితే సేల్ చేస్తున్నారు. ఓనర్కి కొంచెం అర్జెంట్ సేల్ ఉండటం వల్ల మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత కొనుక్కోండి. ల్యాండ్ రేట్కి హౌస్ అనేది మనకి సేల్ చేస్తున్నారు అనమాట. అండ్ ఈ హౌస్కి దగ్గరలో మనకి స్కూల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. రోడ్ నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ టౌన్లో మిడిల్లో ఉంటుంది. రెండు వైపులా హైవేల మధ్యలో ఇది ఉంటుంది, టౌన్ ఉంటుంది. టౌన్కి మధ్యలో ఈ హౌస్ అయితే ఉంటుంది. మీకు జస్ట్ హౌస్ నుంచి ఒక ఒక సైడ్ వెళ్తే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో హైవే వస్తుంది, బైపాస్. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వస్తే మళ్ళీ టౌన్ మిడిల్లోకి వచ్చేస్తాం అనమాట. సో టౌన్కి మిడిల్లో ఉందన్నమాట ఈ హౌస్ వచ్చి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఇదేంటంటే ఇది లొకేషన్ విషయానికి వస్తే ఇది మనకు వరంగల్ రోడ్లో Bhuvanagiri Townలో ఈ హౌస్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందనమాట. డైరెక్ట్గా ఓనర్ సేలే, ఓనర్ నెంబరే నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ డిస్క్రిప్షన్ కూడా చూడండి, నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఈ హౌస్ వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చి నియర్లీ ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. And twenty thousand plus rent అయితే వస్తుంది. ఈ ఏరియాలో వచ్చి మీరు కనుక్కొని కొనుక్కోండి ల్యాండ్ రేట్ ఎంత ఉందో ఆ ల్యాండ్ రేట్కే మీకు హౌస్ అనేది సేల్ చేస్తున్నారు, ఇరవై వేలు రెంట్ వచ్చే హౌస్ని. అండ్ ఇది front forty nearly forty feet road ఉంది. అండ్ ఒకసారి మీకు హౌస్ లోపల కూడా ఎలా ఉందని చూపిస్తాను. గ్రౌండ్ ఫ్లోర్ విషయానికి వస్తే ఇక్కడ ఏంటంటే మనకి ఎంట్రన్స్ గేట్ ఉంది. దాంతోపాటు ఎదురుగా ఇదంతా వచ్చేసి మనకి పార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ రెండు వన్ బిహెచ్కే మనకి పోర్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవేంటంటే కంప్లీట్గా రెంటల్ పర్పస్లో సేమ్ ఇదే ప్లాన్ మనకి పై ఫ్లోర్లో కూడా రెండు వన్ బిహెచ్కేలు అయితే ఉంటాయి. ఒకసారి మీకు పై ఫ్లోర్కి వెళ్దాము, పై ఫ్లోర్లో కూడా చూపిస్తాను. ఇది కంప్లీట్గా మనం రెంటల్కి అయితే ఇచ్చుకోవచ్చు. ట్వంటీ థౌజండ్ ప్లస్ రెంట్స్ అయితే మనకు వస్తున్నాయి. అండ్ ఈ ఫ్లోర్లో ఇక్కడ వచ్చేసి ఇది ఒక వన్ బిహెచ్కే ఫ్లా రూము. అండ్ ఇక్కడ ఇంకొక వన్ బిహెచ్కే అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో రెండు వన్ బిహెచ్కేలు, పై ఫ్లోర్లో రెండు వన్ బిహెచ్కేలు అయితే ఉన్నాయి. అండ్ మనకి కాలనీ కూడా చూడండి, మొత్తం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అన్నీ కూడా G plus two, G plus one and independent హౌస్లో ఎక్కువ ఉన్నాయి అనమాట. కొనుక్కునే వాళ్ళకి మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్, ఎందుకంటే ల్యాండ్ రేట్కి మనకి హౌస్ వస్తుంది కాబట్టి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్. దాంతోపాటు మీకు డైరెక్ట్గా ఓనర్ నెంబరే నేను ఇస్తున్నాను కాబట్టి ఇంకా అది ఒక మీకు అడిషనల్ అడ్వాంటేజ్. ఇది ఫ్రంట్ రోడ్ ఉంది forty feet nearly. Back side కూడా దీనికి చిన్న రోడ్ అయితే ఉంది మనకి, ఈస్ట్ ఫేసింగ్ పర్ప అటు సైడ్ కూడా రోడ్డు ఉందన్నమాట. జస్ట్ మనం ఇక్కడ నుంచి హౌస్ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఇట్లా మన Bhuvanagiri టౌన్లోకి వెళ్తాం, రైట్కి వెళ్తే మన Bhuvanagiri మన warangal highway బైపాస్కి అయితే కనెక్ట్ అవుతాం అనమాట. జస్ట్ మనకు వాకబుల్ డిస్టెన్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మన దగ్గరలో మీరు అన్ని ఫెసిలిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. రైల్ రోడ్స్ నెట్వర్క్ కానీ, రైల్ నెట్వర్క్ కనెక్టివిటీ కానీ మనకి అన్నీ కూడా కనెక్టివిటీ ఉంది. బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది, schools, hospitals, shopping malls, theatres అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. నేను దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్ అయితే చూడండి, ఓనర్ నెంబర్ ఇచ్చాను. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.